దేవి శరన్నవరాత్రుల సందర్భంగా బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారిని సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు దర్శించుకున్నారు. హైదరాబాద్లోని ప్రఖ్యాత బల్కంపేట ఎల్లమ్మ దేవస్థానంలో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మంగళగిరి దేవి అలంకారంలో ఉన్న ఎల్లమ్మ అమ్మవారిని ఎమ్మెల్యే దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి కృప వలన తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్, నాయకులు దశరథ్ గౌడ్, పవన్ కుమార్, అనిల్, మల్లికార్జున్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే
ఆ లైన్ పోని, ఆ లైన్ పోని, తెచ్చి లైన్ పంపి.
రాజు ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు. దేవీ ప్రసన్న శక్తి శతమానం ఆయుష్యేంద్రియ దేవి ప్రసన్న శక్తి.
చలో పోనీ బాబు నడు. ఏ ప్రకాష్, ప్రకాష్ పంపి, అయిపోయింది. జరగనా అలా జరుగుతుండాలి.